ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామని మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ కూడా సంతోషించడానికి చాలా ఇష్టపడుతూ ఉంటూ ఉంటారు. ఆ యొక్క సంతోషము, ఆ ఆనందము మనం పొందుకోవటం ఏ విధంగా, ఏది అసలైనటువంటి సంతోషము, ఏది అసలైనటువంటి ఆనందము అనేటువంటి దాన్ని దేవుడి దినాన్ని తెలియజేస్తూ ఒక గొప్ప వాగ్దానాన్ని కూడా దేవుడు మనకి ఈ దినాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథములో ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఈ క్రిస్మస్ దినాల్లో ప్రతి ఒక్కరము కూడా ఎన్నో రకాలుగా సంతోషించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటూ ఉంటాం, సంతోషిస్తూ ఉంటూ ఉంటాం. స్టార్ పెట్టుకుంటాం, సంతోషిస్తాం. గృహాలకు లైటింగ్లు పెట్టుకుంటూ ఉంటాం, సంతోషిస్తూ ఉంటాం. ఇంటిలోనే క్రిస్మస్ ట్రీని పెట్టుకుని చక్కగా అలంకరించి ఎంతో సంతోషం పొందుతూ ఉంటూ ఉంటాం. మనము చేసుకునేటువంటి పండుగల్లో కూడా కొన్ని కొన్ని వాటిని చూసి మనం సంతోషిస్తూ ఉంటూ ఉంటాం. నూతన వస్త్రాలు కొనుక్కుని సంతోషిస్తూ ఉంటాం, పిండి వంటలు చేసుకుని సంతోషిస్తూ ఉంటూ ఉంటాం. ఇవన్నీ ఓకే. ఈ సంతోషాలన్నీ కూడా నిలిచి ఉండేటువంటి సంతోషాలు ఎంత మాత్రము కాదు. అది ఏది అసలైనటువంటి సంతోషము అనేటువంటిది దేవుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. యెహోవాని బట్టి సంతోషించాలట. అది అసలైనటువంటి సంతోషము, దేవుడు ఇచ్చేటువంటి సంతోషము. దేవుణ్ణి బట్టి మనం సంతోషించేటువంటి బిడ్డలముగా ఉండాలని దేవుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు మనకిచ్చిన రక్షణను బట్టి మనం సంతోషిస్తూ ప్రభువుని మనము నిత్యము కూడా స్తుతించేటువంటి బిడ్డలంగా ఉండాలి. ఆ విధంగా దేవుణ్ణి బట్టి మనం సంతోషిస్తే మన హృదయంలో ఉన్నటువంటి మన కోరికలు తీరుతాయి, దేవుడు తీరుస్తాడు. ఈ గొప్ప సత్యాన్ని మనము ఈ దినాన్ని తెలుసుకొని మన హృదయంలో ఉన్నటువంటి మన యొక్క కోరికలు తీరాలి అని అంటే, అవి తప్పకుండా జరగాలి అని అంటే యెహోవాను బట్టి మనం సంతోషించేటువంటి బిడ్డలంగా ఉండాలి. దేవుణ్ణి బట్టి మనం సంతోషించాలి. దేవుడు చేసేటువంటి కార్యాలను బట్టి మనం సంతోషించాలి. దేవుడిచ్చేటువంటి రక్షణను బట్టి సంతోషించాలి. దేవుడు మనకు కలుగు చేసిన ప్రతి ఈవులను బట్టి మనం సంతోషించి ఆనందిస్తూ దేవుణ్ణి మనం సంతోషపెట్టేటువంటి బిడ్డలముగా మనము ఉన్నప్పుడు మన హృదయంలో ఉన్నటువంటి కోరికలు, మన హృదయ వాంఛలను దేవుడు తప్పక తప్పక తీరుస్తాడు. ఈ వాగ్దానాన్ని దేవుడు మనకి ఈ దినాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. తప్పక దేవుడు ప్రతి ఒక్కరి యొక్క హృదయ వాంఛలను తీర్చబోతూ ఉన్నాడు. ఆయన్ని బట్టి మనము సంతోషించేటువంటి బిడ్డలంగా మనం ముందుకు సాగుదాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము దేవుడు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? తల్ల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వంతుడా, మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప సత్యాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రభా, మేము దేన్ని చూసి సంతోషిస్తూ ఉన్నామో ఈ లోకంలో, దాని దినాన్ని ప్రభా మిమ్మల్ని బట్టి మాత్రమే మేము సంతోషించేటువంటి బిడ్డలంగా ఉండమని మీరు సెలవిస్తూ ఉన్నారు. అటువంటి సంతోషాన్ని మేము పొందుకున్నప్పుడు మా హృదయ వాంఛలను కూడా మీరు తీరుస్తానని మీరు సెలవిస్తూ ఉన్నారు. నాయన, మీకు వందనాలు. ప్రభా, ఈ దినాన్ని అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారికి ఉన్నటువంటి అనారోగ్యం మీరు తొలగించండి. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం, సంపూర్ణ బలము, సంపూర్ణ శక్తి వారికి మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఈ దినాన్ని మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలను మెండుగా నిండుగా మీరు అనుగ్రహించండి. సేవకులందరినీ మీరు కాపాడండి, మీరు నడిపించమని వేడుకొంచున్నాం. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. పరిపాలిస్తున్న యంత్రాంగానికి అంతటికి మంచి జ్ఞానమునిచ్చి నడిపించండి ప్రభువా. ప్రపంచాన్ని అంతటిని మీరు కాచి కాపాడండి. శాంతి, సమాధానం, నెమ్మది ప్రతి చోట మీరు అనుగ్రహించండి. ఈ క్రిస్మస్ దినాల్లో ప్రతి ఒక్కరికి మీరిచ్చేటువంటి గొప్ప సంతోషాన్ని మీరు అనుగ్రహించి నడిపించమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించునుగాక. ఆమేన్.